అందరికీ జై శ్రీరామ్. అంగారకుడు ఆయా రాశులలో ఉన్నప్పుడు కలుగు గోచార ఫలములు. జన్మరాశిలో ఉన్నప్పుడు కార్యవిఘ్నము, భార్యతో కలహము, శత్రువృద్ధి, త్రిప్పుట, తీవ్రమైన ఉష్ణ సంబంధ అనారోగ్యము. జన్మరాశి నుండి రెండవ స్థానములో ఉన్నప్పుడు దుష్టులతో అకార కలహము, ప్రమాదము, వస్తు నష్టము, దుర్బలత్వము, తేజక్షీణత. జన్మరాశి నుండి మూడవ స్థానములో ఉన్నప్పుడు సర్వకార్యసిద్ధి, సజ్జన సాంగత్యం, అనూహ్య ధనప్రాప్తి, ఆరోగ్యం, సుఖం. జన్మరాశి నుండి నాలుగవ స్థానములో ఉన్నప్పుడు యంత్ర సంబంధిత ప్రమాదాలు, గాయాలు, దుష్టులతో కలహము, శారీరక శ్రమ, కార్యవిఘ్నము, పైత్య సంబంధ రోగము. జన్మరాశి నుండి ఐదవ స్థానములో ఉన్నప్పుడు పాపకార్యాసక్తి, సంతాన శత్రు సమస్యలు, వేడి ఆహార విహారాదులకు ఆటంకము, అనారోగ్యము. జన్మరాశి నుండి ఆరవ స్థానములో ఉన్నప్పుడు పుణ్యకార్య నిర్వహణ, సత్కాలక్షేపము, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్య సిద్ధి, కీర్తి, అలంకార ప్రాప్తి, సభా గౌరవము. జన్మరాశి నుండి ఏడవ స్థానములో ఉన్నప్పుడు ఉదర నేత్ర సంబంధ వ్యాధులు, వస్తునాశనము, కుటుంబ కలహాలు, బంధుమిత్ర వైరము. జన్మరాశి నుండి ఎనిమిదవ స్థానములో ఉన్నప్పుడు శ్వాసకోశ సమస్యలు, రుణబాధ, త్రిప్పుట, కార్యప్రతికూలత, అగౌరవము. జన్మరాశి నుండి తొమ్మిదవ స్థానములో ఉన్నప్పుడు వ్యవహార మాంద్యత, అధికారుల నుండి సమస్యలు, స్థానచలనము, ఆరోగ్య క్షీణత. జన్మరాశి నుండి 10వ స్థానములో ఉన్నప్పుడు స్వల్ప లాభకారి, వృధా భ్రమణము, ఆహార వ్యతిరేకత, కార్యక్షేత్రంలో ప్రతికూలత. జన్మరాశి నుండి 11వ స్థానంలో ఉన్నప్పుడు శీఘ్ర కార్యసిద్ధి, ధన నూతన వస్త్రలాభము, ధైర్యము, కార్యానుకూలత, సుఖ సంతోషములు. జన్మరాశి నుండి 12వ స్థానములో ఉన్నప్పుడు స్థానచలనము, శారీరక శ్రమ, అవమానములు, అధిక వ్యయము, నేత్ర సంబంధ రోగములు, అకారణ కలహములు. బుధుడు వివిధ రాశులలో ఉన్నప్పుడు కలుగు గోచార ఫలముల గురించి మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. అందరికీ జై శ్రీరామ్. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్లో వచ్చే మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.